హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ మూర్ఖ సోదరులు అనే ఒక చిన్న కథను వినేద్దామండి. తమరాడ అనే గ్రామంలో పట్టయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి సోముడు, భీముడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరు ఇద్దరు పరమ మూర్ఖులు. ఎంతటి మూర్ఖులంటే తాము ఎదుటి వ్యక్తులతో ఏం మాట్లాడుతున్నారో వారికి ఎప్పుడూ అర్థమయ్యేది కాదు. ఒకరోజు పట్టయ్య ఏదో పని మీద బస్తీకి వెళ్ళాడు. అదే రోజు పక్క గ్రామానికి చెందిన గ్రామాధికారి మరణించినట్లు తుమరాడ గ్రామవాసులకు కబురు అందింది. వెంటనే కొందరు తుమరాడ గ్రామవాసులు చనిపోయిన గ్రామాధికారి ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వచ్చారు. పట్టయ్య భార్య లక్ష్మమ్మ సోముణ్ణి పిలిచి, నాయనా, గ్రామాధికారి కుటుంబ సభ్యుల్ని ఊరి వారంతా పరామర్శించి వస్తున్నారు. మీ నాన్న చూస్తే బస్తీకి వెళ్లారు. ఆయన తరపున నువ్వు వెళ్లి గ్రామాధికారి భార్య పిల్లల్ని ఒకసారి పరామర్శించిరా అంది. మూర్ఖుడైన సోముడు ఏమని పరామర్శించాలి అని తల్లిని అడిగాడు. అదేమంత పెద్ద విషయం కాదురా, ఏముంది, అక్కడ ఉండే వాళ్ళందరూ చనిపోయిన గ్రామాధికారి గురించి ఎలాంటి మాటలు అనుకుంటూ ఉంటారో విని నువ్వు అలాగే పరామర్శించు అంది లక్ష్మమ్మ. సరే అని సోముడు బయలుదేరి పక్క గ్రామం చేరుకున్నాడు. ఆ ఊరి మధ్యలో రచ్చబండ ఉంది. అది దాటే గ్రామాధికారి ఇంటికి వెళ్ళాలి కనుక దాని ముందు నుంచి సోముడు వెళ్తుండగా వాడికి రచ్చబండ మీద కూర్చొని నలుగురు మనుషులు మాట్లాడుకుంటున్న మాటలు వినిపించాయి. వాళ్ళు నలుగురు మరణించిన గ్రామాధికారి దాయాదులు. వారిలో ఒక వ్యక్తి మిగిలిన వారితో, చస్తే చచ్చాడులే, బ్రతికి ఉన్నప్పుడు ఎవరికి ఏం ఉపకారం చేశాడు గనుక మనకు ఊరికి పీడ విరగడయిందిలే అన్నాడు. ఆ మాటలకి సోముడు విని జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నాడు. వాడు తిన్నగా చనిపోయిన గ్రామాధికారి ఇంటికి వెళ్ళి అక్కడున్న వారితో, అయ్యా, గ్రామాధికారి పోయాడని తెలిసి నేను పరామర్శించడానికి వచ్చాను. చస్తే చచ్చాడులే, బ్రతికి ఉన్నప్పుడు ఎవరికి ఏం ఉపకారం చేశాడు గనక మనకు ఊరికి పీడ విరగడ అయ్యిందిలే అన్నాడు. దాంతో గ్రామాధికారి కొడుకు మండిపడి సోముణ్ణి చితకబాది పంపించాడు. దెబ్బలు తిని ఇంటికి వచ్చిన అన్నను చూసి సంగతి అడిగి తెలుసుకుని ఈసారి భీముడు పరామర్శకు బయలుదేరాడు. గ్రామాధికారి ఇంటికి భీముడు సులభంగానే గుర్తించాడు. వాడు ఆ ఇంటి లోపలికి వెళ్ళాక గ్రామాధికారి కొడుకుని కలుసుకుని, అయ్యా, ఇందాక మీ చేత దెబ్బలు తిన్నవాడు మా అన్న. వాడు బొట్టి మూర్ఖుడు. ఎవరైనా చస్తే ఆ వ్యక్తి ఆత్మీయుల్ని ఎలా పరామర్శించాలో వాడికి తెలియదు. ఈసారి మీ ఇంట్లో ఇలాంటిది ఏదైనా జరిగితే అప్పుడు నేనే స్వయంగా వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తానులేండి అన్నాడు. ఆ మాటతో చిర్రెత్తిన గ్రామాధికారి కొడుకు భీముణ్ణి కూడా మెత్తగా తన్ని పంపించాడు. కొడుకుల మూర్ఖత్వాన్ని తెలుసుకుని లక్ష్మమ్మ ఎంతో బాధపడింది. తాము దెబ్బలు ఎందుకు తిన్నారో ఆ తరువాత కూడా ఆ మూర్ఖ సోదరులు తెలుసుకోలేకపోయారు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.